మీద అప్పట్లో పెట్టిన కేసులు ఏవైతే ఉన్నాయో వాటిని తాజాగా ఉపసంహరించుకున్నారు. వైసీపీ హయాంలో అమరావతిని ఏకైక రాజధానిగా ప్రకటించాలని రైతులు, మహిళలు సుదీర్ఘ పోరాటం చేశారు. ఆ క్రమంలో రెండు వేల మందిపై అరవై ఏడు కేసులు నమోదయ్యాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని కేసులు ఉపసంహరించుకుంది. మిగిలిన కేసుల్లో ఉన్న వారంతా కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. దీంతో వారికి అనేక ఇబ్బందులు తలెత్తుతున్నాయి. ఉదాహరణకు మందడం గ్రామానికి చెందిన రైతు ఆలూరు యుగంధర్, ఆయన భార్య రాగలత అమెరికాలో ఉన్న వారి కుమార్తెను చూసేందుకు వెళ్లాలని భావించారు. పాస్పోర్ట్ గడువు ముగుస్తుండటంతో రెన్యువల్ చేసుకునేందుకు నెల ఇరవైన విజయవాడ పాస్పోర్ట్ కార్యాలయానికి వెళ్లారు. వారు ఇచ్చిన దరఖాస్తు విచారణ నిమిత్తం గుంటూరు పోలీసుల వద్దకు వెళ్ళింది. దరఖాస్తుదారులపై కేసు ఉందని రిమాండ్ రిమార్కుల్లో రాసి వారి రిమోట్ పంపించారు. దీంతో పాస్పోర్ట్ రెన్యువల్ నిలిచిపోయింది. దానిపై వివరణ ఇవ్వాలని యుగంధర్ దంపతులకు విజయవాడలోని ప్రాంతీయ పాస్పోర్ట్ కార్యాలయం నుంచి వర్తమానం అందింది. అంటే ఇక్కడ కీలకమైన అంశం ఇదే. రైతులు పాపం వాళ్ళేదో సమస్యలు చెప్పుకోవడానికి వెళ్ళారు అప్పుడు జగన్ అనేది. కాకపోతే ఆ సమయంలో ఏదో ఉద్రిక్తలు జరిగినాయి వాతావరణం, లేదంటే వీళ్ళే